Telangana లో మరో నిరుద్యోగ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. బతుకమ్మ పండుగ వేళ ఆడబిడ్డ ఆత్మహత్య అందరినీ కలవరపెడుతోంది. గ్రూప్ టూ పరీక్షలు వాయిదా పడటంతో మనస్తాపం చెందిన ప్రవళిక అనే నిరుద్యోగి ఆత్మహత్య చేసుకుంది. హైదరాబాద్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని అశోక్ నగర్లో జరిగిన ఈ ఘటన తీవ్ర ఉద్రిక్తతలకు కారణమైంది. వరంగల్ జిల్లా బిక్కాజిపల్లికి చెందిన మర్రి ప్రవళిక అశోక్ నగర్లోని హాస్టల్లో ఉంటూ గ్రూప్ టూ పరీక్షలకు సన్నద్ధమవుతుంది. అయితే నవంబర్ రెండు, మూడవ తేదీలలో పరీక్షలు జరగాల్సి ఉండగా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో వచ్చే ఏడాది జనవరి ఆరు, ఏడవ తేదీలకు వాయిదా వేస్తూ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషనర్ నిర్ణయించింది.
విద్యార్థుల నుంచి విద్యార్థులు ఏం చెప్తా ఉన్నా అంటే కుక్కల కంటే విద్యార్థులు ఈ రోజు కుక్కల కంటే అధ్వానం అయిపోయినారా. ఇంకో అంశం కూడా ఏంటంటే కేసీఆర్ గారు పది సంవత్సరాల కింద మూడు వందల అరవై ఐదు రోజులలో మీ ఫోటో ఒక పది సార్లు వచ్చేది. ఈరోజు అన్ని పత్రికలలో కూడా మూడు వందల అరవై ఐదు రోజులు మీ పత్రిక వస్తుంది. Because of only student. విద్యార్థి సంఘాలు, విద్యార్థి నాయకులు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి బిడ్డల వల్ల ఈ రోజు నీకు ఏసీ వచ్చింది. ముందర ఒక పది కార్లు, వెనక ఒక పది కార్లు, ఏసీలు, గన్మెన్లు, ఎస్పీలు నీ కోసం పనిచేస్తున్నారు. ఈ రోజు అదే విద్యార్థులు చరిత్రను తిరిగేస్తే విద్యార్థి
గ్రూప్స్ పరీక్షల కోసం కోచింగ్ తీసుకుంటున్న ప్రవళిక పరీక్షల తేదీలు వాయిదా పడడంతో మనస్తాపానికి గురైంది. నిన్న సాయంత్రం హాస్టల్లో ఎవరూ లేని సమయంలో ఫ్యాన్కు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సహచర విద్యార్థుల సమాచారం ఇవ్వడంతో హాస్టల్కు చేరుకున్న పోలీసులు ప్రవళిక మృతదేహాన్ని ఆసుపత్రికి తరలిస్తుండగా అప్పటికే అక్కడికి పెద్ద ఎత్తున చేరుకున్న విద్యార్థులు ఆందోళనకు దిగారు. మృతదేహాన్ని తరలించకుండా అడ్డుకున్నారు. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేసిన గ్రూప్ టూ అభ్యర్థులు ప్రభుత్వ నిర్వాకంతో ప్రవళిక ఆత్మహత్య చేసుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థిని మృతి పట్ల బీజేపీ, కాంగ్రెస్ నేతలు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఆత్మహత్యకు ముందు ప్రవళిక తల్లిదండ్రులకు లేఖ రాసింది. తనను క్షమించాలని, తాను నష్టజాతకురాలనని ఆ లేఖలో ప్రవళిక ఆవేదన వ్యక్తం చేసింది. నా వల్ల మీరెప్పుడు బాధపడుతూనే ఉన్నారు. మీకు పుట్టడం నా అదృష్టమమ్మా. నన్ను కాళ్ళ కింద పెట్టకుండా చూసుకున్నారు. మీకు నేను చాలా అన్యాయం చేస్తున్నా. నన్ను ఎవరూ క్షమించరు. ఏడవకండి అమ్మా, మీకోసం నేను ఏం చేయలేకపోతున్నా. నాన్న జాగ్రత్త అని ఆ లేఖలో ప్రవళిక పేర్కొంది.
అశోక్ నగర్లో ఆత్మహత్య చేసుకున్న ఆడబిడ్డ ప్రవళిక తరఫున న్యాయం కావాలని వేల గొంతులు నినదిస్తున్న కేసీఆర్ చెవికి వినబడటం లేదన్నారు టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి. ఈ పెద్ద మనిషి పాలనలో మనుషుల ప్రాణాలకు విలువ లేదన్నారు. రాక్షస పాలనలో హత్యలు, ఆత్మహత్యలు, అత్యాచారాలు తప్ప యువతకు భవిత లేదన్నారు రేవంత్. ప్రవళిక సూసైడ్ లెటర్ను గమనిస్తే ఇదే అర్థమవుతోందన్నారు. విద్యార్థిని ఆత్మహత్యపై ప్రభుత్వం స్పందించాలన్న రేవంత్ కేసును పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. పరీక్షలు రద్దయి విద్యార్థిని ప్రవళిక ఆత్మహత్య చేసుకోవడానికి పూర్తి బాధ్యత కేసీఆర్ వహించాలన్నారు B J P M L A Etela Rajender. B J P M P Laxman, B J Y M భానుప్రకాష్లపై పోలీసుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. సీఎం కేసీఆర్ నిరుద్యోగుల ఉసురు పోసుకుంటున్నారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి ప్రవళిక ఆత్మహత్యకు తగిన మూల్యం చెల్లించక తప్పదన్నారు. నిరుద్యోగులు మానసికంగా కృంగిపోకుండా నైతిక మద్దతు ఇవ్వడం బీజేపీకి తమ బాధ్యత అన్నారు. అయితే అందులో భాగంగానే వారి వద్దకు వెళ్లిన లక్ష్మణ్, భానుప్రకాష్లపై లాఠీచార్జ్ చేయడం తగదన్నారు ఈటల. ఇంకా కేసీఆర్ కనుసన్నల్లో పనిచేస్తున్నామనే భ్రమలో నుండి పోలీసులను బయటికి రావాలని ఈటల రాజేందర్ హితవు పలికారు. నిరుద్యోగ యువతీ యువకుల్లారా, ఆత్మహత్య పరిష్కారం కాదన్న ఆయన తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చవద్దన్నారు. మంచి రోజులు వస్తాయి, పరీక్షలు పకడ్బందీగా నిర్వహించే బాధ్యత తీసుకుంటామన్నారు.
అదేవిధంగా
తెలంగాణలో పోటీ పరీక్షల్లో వరుస లీకులు, వరుస వాయిదాలతో విరక్తి చెంది హైదరాబాద్ నగరం నడిబొడ్డున ప్రవళిక అనే నిరుద్యోగి ఆత్మహత్య చేసుకోవడం అత్యంత బాధాకరమన్నారు B S P state chief R S Praveen Kumar. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యేనని, దీనంతటికీ కేసీఆర్ ప్రభుత్వం టీఎస్పీఎస్సీలే కారణమన్నారు. గత మార్చి నెలలోనే బోర్డును రద్దు చేసి కొత్త బోర్డును నియమించి ఉంటే ఈ పరిస్థితి ఉత్పన్నమయ్యేదని కాదని అన్నారు. అయితే కేసీఆర్, కేటీఆర్లు మొండిగా బోర్డును కాపాడిండని మండిపడ్డారు. కనీసం ఇప్పుడైనా గవర్నర్ తన ప్రత్యేక అధికారాలను వినియోగించి వెంటనే టీఎస్పీఎస్సీని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఎక్కడన్నా ఎప్పుడన్నా ఆలోచించినావా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మీరు మీరు కేటీఆర్ మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సబితా ఇంద్రారెడ్డి అన్నీ ఒకటేసారి చేసి అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చి అవి ఇచ్చి తర్వాత లీకులు చేసి మళ్ళీ లీకులు చేసిన వాళ్ళను జైలుకు పంపించకుండా అసలైన సూత్రధారులను ఇంకా కమిషన్లోనే పెడితే ఏ విధంగా విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, ఏ విధంగా నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది? ఎప్పుడైనా నేను గవర్నర్ గారిని చేతులు జోడించి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ గారిని కోరుతున్న, మీ ప్రత్యేక అధికారాలు, రాజ్యాంగం మీకు ఇచ్చిన ప్రత్యేక అధికారాలను వాడుకొని అర్జెంటుగా ఈ టీఎస్పీఎస్సీ బోర్డును రద్దు చేయండి, విద్యార్థుల జీవితాలను మళ్ళీ కాపాడండి. ఇవాళ ప్రవళిక, రేపు ఇంకొకరు అవుతారు. ఇప్పటికే తెలంగాణ పుట్టెడు దుఃఖంలో ఉన్నది, శోకంలో ఉన్నది. నిరుద్యోగ బిడ్డలందరూ కూడా చాలా బాధలో ఉన్నారు, నిరాశ నిస్పృహలతో ఉన్నారు. దానికి తోడు మళ్ళీ ఈరోజు చిక్కడపల్లిలో పోలీసులు, హైదరాబాద్ నగర పోలీసులు తీవ్రమైన దమనకాండ చేసిండ్రు. విద్యార్థుల మీద విపరీతమైన లాఠీచార్జ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని మళ్ళీ వాళ్ళని మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళకు మళ్ళీ ఉద్యోగాలు రాకుండా చేస్తూ ఉన్నారు. వాళ్ళని క్షతగాత్రులను చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో పరిపాలన లేదు. కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా శిథిలావస్థకు తీసుకొచ్చిండ్రు. అందుకొరకే ఈరోజు గవర్నర్ గారు మీరు దయచేసి ప్రత్యేక అధికారం తీసుకుని మీరు ఒక్కసారి సిట్టింగ్ జడ్జితోని ఆ పోస్ట్ మార్టం అర్జెంటుగా మీరు మరి ఆ ఒక జడ్జి సమక్షంలో, అదేవిధంగా టీమ్ ఆఫ్ డాక్టర్ సమక్షంలో పోలీసులు మళ్ళా సాక్ష్యాధారాలు తారుమారు చేయకుండా మీరు అర్జెంటుగా మరి మీరు చొరవ తీసుకోవాల్సిందిగా ఈరోజు మరి గవర్నర్ గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా మరి టీఎస్పీఎస్సీ బోర్డును అర్జెంటుగా రద్దు చేసి రద్దు చేయాల్సిందిగా నేను గవర్నర్ గారిని కోరుతా ఉన్నా.
ప్రవళిక ఆత్మహత్యపై కాంగ్రెస్ నేత కరీంనగర్ మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ తీవ్రంగా స్పందించారు. ప్రవళిక ఆత్మహత్య బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. నియంత కేసీఆర్ కుటుంబం బాగుంటే సరిపోదన్నారు. వందలాది మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న కేసీఆర్ కు రోజులు దగ్గర పడ్డాయని హెచ్చరించారు. నిరుద్యోగ అక్క చెల్లెలు, అన్నాతమ్ముళ్ళు అధైర్యపడొద్దని, తొందరపాటు చర్యలు వద్దని హితవు పలికారు. వచ్చేది మన ప్రభుత్వమేనని, మన నియామకాలు మనమే చేసుకుందామని, ఈ దొంగ దొరను తరిమి కొడదామని పిలుపునిచ్చారు.